తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇప్పటి వరకు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ప్రస్తుత ఏపీ CM Chandrababu నాయుడు, మంత్రి నారా లోకేష్, మాజీ సీఎం YS Jagan, AP Congress అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాదయాత్రలు చేసిన రాజకీయ నాయకులు. ఇందులో వైఎస్ కుటుంబీకులే ముగ్గురు. ఇంకొందరు రాజకీయ నాయకులు పాదయాత్రలు చేసిన వారివి స్వల్ప దూరమే. చరిత్రలో నిలిచిపోయిన పాదయాత్రలు అంటే మాత్రం పై నలుగురివే. అయితే వారందర్నీ మించి పాదయాత్రకు సిద్ధమవుతున్నారు ఓ నేత. ఇది ఓ అతి సుదీర్ఘ పాదయాత్రగా మైలురాయిని అందుకోనుంది. గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికలలో తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. రెండు నెలల కిందటి లోక్సభ ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోయింది. మరోవైపు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు అధికార కాంగ్రెస్లోకి జంపయ్యారు. మరోవైపు ఇంకొందరు ఎమ్మెల్యేలు ఇదే బాటలో ఉన్నారు. పార్టీ అధినేత kcr కుమార్తెని ఢిల్లీ మద్యం కేసులో జైలులో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ భవితవ్యాన్ని కాపాడేందుకు kcr ఏం చేస్తారనేది ప్రశ్నగా మారింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సుదీర్ఘ పాదయాత్రకు సిద్ధమవుతున్నారనే కథనాలు జోరుగా వస్తున్నాయి. ప్రణాళిక సిద్ధమైందని, రోడ్ మ్యాప్ పూర్తయిందని ఆ పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మంచి రోజులు వచ్చే శ్రావణ మాసం నుంచే చిన్నసారు పాదయాత్ర మొదలు పెడతారని కూడా చెబుతున్నారు. బాసరలోని సరస్వతి ఆలయం నుంచి మొదలుపెట్టి తెలంగాణలోని ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామం మీదుగా కేటీఆర్ పాదయాత్ర సాగుతుందట. చంద్రబాబు, వైఎస్ జగన్, షర్మిల, లోకేష్ వీరిలో ఎవరు చేయనట్లుగా కేటీఆర్ మూడున్నరేళ్ల పాటు ఏకధాటిగా పాదయాత్ర సాగిస్తారట. బాసర నుంచి భద్రాచలంలోని రామాలయం వరకు రోడ్ మ్యాప్ వేస్తున్నారట. పాదయాత్ర మార్గంలో ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని కేటీఆర్ కలుస్తారని తెలిసింది. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజల కష్టాలను కేటీఆర్ తెలుసుకోనున్నట్టు సమాచారం. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల నాటికి క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ను బలోపేతం చేయడంతో పాటు అధికారంలోకి తీసుకురావడమే కేటీఆర్ లక్ష్యంగా చెబుతున్నారు. ఒక్క పాదయాత్రకు నాలుగు లక్ష్యాలు అన్నట్లు పార్టీని పటిష్టం చేయడం, పార్టీపై పూర్తిగా పట్టు సాధించడం, తన బావ మాజీ మంత్రి harishrao కు చెక్ పెట్టడం, తనపై ఉన్న అహంకారం అన్న ఇమేజీని చెరిపేసుకోవడం కేటీఆర్ ఉద్దేశాలుగా తెలుస్తోంది. హరీష్కు ఇప్పటికీ క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్పై పట్టుంది. దానిని తన చేతుల్లోకి తీసుకోవడం కేటీఆర్ ముందున్న ప్రధాన లక్ష్యం. kcr వయోభారంతో క్రియాశీల రాజకీయాలకు దూరమైతే హరీష్ ఏమాత్రం పోటీ లేకుండా చేసేందుకు కేటీఆర్ పన్నుతున్న వ్యూహంగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పరువు నిలుపుకోవడం, వర్గాలను ప్రోత్సహించారన్న అపప్రదను పోగొట్టుకోవడం, అందరికీ చేరువ కావడం తదితర లక్ష్యాలను చేరేందుకు కూడా కేటీఆర్ అడుగులు వేస్తున్నట్లు పేర్కొంటున్నారు.